అందరికీ నమస్కారం. మీకందరికీ తెలిసిన విషయమే ఏంటంటే, జనవరి ఒకటో తారీఖు నుంచి మీకు ఇక్కడ ఈ పెన్షన్స్ వెరిఫికేషన్ అనేది జరుగుతూ ఉన్నది కాబట్టి సదరం స్లాట్స్ అనేది క్లోజ్ చేసేశారు. సో జనవరిలో ఓపెన్ చేయాల్సిన సదరం స్లాట్స్ని అప్పుడు ఈ వెరిఫికేషన్ కారణంగా క్లోజ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు నిన్నటి రోజున ఏపీ రాష్ట్ర ప్రభుత్వము తిరిగి దీన్ని పునరుద్ధరిస్తాము అని ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి సదరం స్లాట్స్ మళ్ళా ఓపెన్ చేస్తామని చెప్పనైతే జీవో అయితే జారీ చేశారు. ఇప్పుడు మనము ఈ జీవోలో ఏం చెప్పారు అన్నది ఈ వీడియోలో చూస్తాము. సదరం స్లాట్స్ ఏప్రిల్ ఒకటి నుండి తిరిగి ప్రారంభం. రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షనర్ల వెరిఫికేషన్ కారణంగా జనవరిలో విడుదల కావాల్సిన సదరం స్లాట్లు నిలిపివేయబడ్డాయి. దివ్యాంగ సంఘ సంఘాల విజ్ఞప్తుల మేరకు వెరిఫికేషన్తో పాటు స్లాట్లను తిరిగి ప్రారంభించి అర్హులైన వాళ్ళకి సర్టిఫికేట్లు అందజేయనున్నారు. ఈ స్లాట్లు ఎంపిక చేసిన ఏరియా, జిల్లా, టీచింగ్ ఆసుపత్రులు, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో ప్రతి మంగళవారం అందుబాటులో ఉంటుంది. ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ సేవలు అమలులోకి వస్తాయని Director of Secondary Health Doctor A Siri I A S తెలిపారు. సో ఇదండి విషయము. మనకిచ్చిన జీవో ప్రకారం ఏంటంటే ఏప్రిల్ ఒకటి నుంచి స్లాట్స్ అయితే ఓపెన్ అవుతుంది. స్లాట్స్ ఓపెన్ అయిన తర్వాత ప్రతి మంగళవారం కూడా మీకు ఎక్కడెక్కడైతే మీకు దగ్గరలో హాస్పిటల్స్ ఉన్నాయో అక్కడ ఈ స్లాట్స్ స్లాట్స్లో కేటాయించిన ఈ హాస్పిటల్స్లో అయితే ఈ సదరంకు సంబంధించి ఈ మెడికల్ టెస్ట్లు అనేది ప్రతి మంగళవారము ఈ హాస్పిటల్స్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఇంకా స్లాట్స్కి బుక్ చేసుకోలేదో దివ్యాంగులు వాళ్ళందరూ మీరు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి అయితే గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ లేదా మీ సేవలకు కానీ వెళ్ళినట్లయితే అక్కడ మీకు సదరం స్లాట్స్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని దివ్యాంగులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేసినట్లయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you very much.